నీలపు గాజులు కొండమ్మ దేవుడలేనమ్మ, ఆ స్థానామలపు కొండమ్మ. బాబు తలారి,
వన వన వెల్లువాయే తెలియ చూపులే పిల్లగాలులై మోము తాకగా ఏదో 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 హాయి. వన వన వెల్లువాయే కోన వెళ్ళిపోయే.
ఎవరు బాబు నీవు?
హౌరా హౌరా.
ఈ ఔరౌరానికంటే ఏం బాబు?
కన్ను మూస్తే పత్రిన, కన్ను తెరిస్తే పత్రిన, కోడి కూస్తే పత్రిన, లేడీ లేస్తే పత్రిన, నీలో మిల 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 మిరపే పత్రిన. నాదు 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 నాదు.
ఈ నాత నాత ఎవరు బాబు?
ఈ అమ్మకేమో గుర్తేమో చెక్కల బూసి.
అయ్యో నీవా బాబు?
నేను మా మీ మహామంత్రి కదా.
ఏం బాబు నీకు విచిత్రమైన కురులు?
మా ఎవ్వ ఎప్పుడు తిడతా అంటే నీ నెత్తిన ఏంటివి కానీ లేవురా, నా దగ్గర పండుకోవద్దు అని.
ఏమని?
నేను సామాడిపల్లి కాడ కట్ట మీద కూర్చొని ఏడ్చుకుంటా అంటే బాబురెడ్డి ఫోన్ చేసి రా రా నువ్వు ఏడ్చుకోవద్దు, మా ఊర్లో నాకు బాగా పరిచయం అని అందరినీ పరిచయం చేశా. ఊరంతా పెరక్కొచ్చి నెత్తినేసుకుంటే
ఈ కురులు నీకు అంత అందంగా లేవు కదా బాబు?
అందంగా లేవా?
లేవు బాబు.
ఏం భయపడదు, ఇది డూప్లికేట్ దగ్గర,
ఇవి తీసేయి.
ఇది ఒరిజినల్.
ఇవి అవి
డూప్లికేట్ ఒరిజినల్,
చాలా గట్టిగా ఉంది బాబు.
అందుకే ఒరిజినల్.
సరే బాబు, ఇక్కడ కూర్చుని చిన్నపిల్లలు చూస్తే భయపడతారు, దాన్ని ఎక్కడైనా దాచిపెట్టే బాబు.
దాచిపెట్టేతనా
మేకలు చూస్తే గరగనుకొని పీకేసాయిపా.
మేకలు పో, మేము ట్రిమ్మింగ్ వేసుకుంటాంలే.
ట్రిమ్మింగ్ వద్దు ఏమొద్దు, ఇక్కడ లోపల పడతాము. ట్రిమ్మింగ్ అంట ట్రిమ్మింగ్. ఓ
పెట్టరాసం ఒకటి ఉంది, ఉప్పురాతికి పనికిరాడు నా కొడుకు. బాగా తింటాడు, కుంభాలు కుంభాలు తింటాడు, బాగా గురకబెట్టి నిద్రపోతాడు.
ఏంపా
ఆహా, నీ గురించి కాదులే.
నా గురించి కాదా?
ఆహా,
సర్లే.
అట్లా కాటా గురించి చెప్పు బాబు.
నూట ఎనిమిది కేజీల ఆరునూరు గ్రాములు ఉండండి నా కొడుకు. బాలబడి స్కూల్లో తోక మేతామని పోతే ఆ స్కేలు మీదకి ఎక్కితే స్కేలు గర్ర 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 గర్ర.
గిర్ర గిర్ర గిర్రని తిరిగి ఆ స్కేల్ అట్లే ఇరిగిపోనీలే. నీకు అవసరమేమే? పెద్ద అయిపోన్నాడు చిన్న అయిపోన్నాడు పెడతారు తింటాను. ఇంక నూట యాభై కేజీలు అయితే నీకు అవసరమా? నా ఇష్టమయ్యా. నువ్వున్నా చెప్పంబా.
నేనే చెప్పింది కాటా గురించి.
ఆహా, మానం బాగా నిలబెడతావు తల్లి నువ్వు.
అమ్మే కాటా గురించి చెప్పింది.
అవునా స్వామి?
ఇంకెవరా?
బాబు తలారి, మరి నేనెవరు?
అదేమిటమ్మా?
నా యొక్క పల్లె పట్టుకులు గత్తనామదేములు నీకేమైనా తెలుసున్నదా బాబు?
నీవు చెప్పగా తెలుసునమ్మా.
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చుము నాయనా.
సరే.
జై లక్ష్మీ రమణ గోవిందా.
గోవిందా
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ
గోవిందా. పరమటొక్కర దేశమున్నది పాలుగుండ్లాగలదే, మాది పాలుగుండ్లాగలదే. గోవిందా. పాలుగుండ్ల పరిపాలన చేసే చిరణాగిరెడ్డి నానాదుడయ్యా బాబు. గోవిందా. చిరణాగిరెడ్డి భార్య నేను శీలమ్మ కొండమ్మ నువ్వు, అమ్మదేవి కొండమ్మ నువ్వు బాబు. గోవిందా. సకల సకల సంతోషమలతో పాలన చేసేదము, పరిపాలన చేసేదము బాబు. బాబు తలారి, ఏం బాబు చేస్తున్నావు నువ్వు?
ఎంత లెవెల్ పడదామనుకుంటే కుదరలా.
ఏం లెవెల్ పడతాంటివి?
రజనీకాంత్ స్టైల్.
ఎట్లా?
ఏ భాషా చూడు భాషా చూడు, కరెక్ట్గా నెత్తిన పడింది చూడు,
కరెక్ట్గా వెనకబడింది చూడు.
వెనక పడిపోయిందా?
శాస్త్రనాడు మట్టంగా ఉండి ఇంత జనంలో నీకు అవమానం కాదు నీకే.
ఎవరు క్షేత్రాంది ఆ మాట అనద్దు.
ఏమో ఆహా, భలే వేసుకుంటావు కదా బాబు. ఏముంటారు అట్లుకిచ్చేది బాబు? మాది పరమటి దేశం పాల్గొండ పరిపట్నం.
సరే.
అట్టి పాల్గొండలో పరిపాలన చేస్తున్న వారు చిరునాగిరెడ్డి.
చిరనాగిరెడ్డి.
చిరునాగిరెడ్డి భార్య అయిన నన్ను శీలమ్మ కొండమ్మంటారు కదా బాబు.
అలాగేనమ్మా,
మరి నాకు కలిగిన శ్రీ సంపద తెలుపుతున్న హాలకిచ్చు బాబు.
తెలపవమ్మా.
గోవిందా. ఎక్కడ నీకి ఏనుగులుండయి పాల్గొండలోనా మా నగరిలోనా.
ఎక్కడా అయ్య మానగిరిలోనా,
గోవిందా. సవారి చేసే గుర్రాలుండయి మా నగరిలోనా మా పాల్గొండలోనా.
పాల్గొండలోనా, అయ్య మానగిరిలోనా,
గోవిందా. ఎక్కిన ధనమే తొక్కిన ధనమే మా నగరిలోనా మా పాల్గొండలోనా.
పాల్గొండలోనా, అయ్య పాల్గొండలోనా,
గోవిందా. రామలక్ష్మణ చెరువులున్నాయి పాల్గొండలోనా మా నగరిలోనా బాబు.
రామలక్ష్మణుల అయ్య మానగిరిలోనా,
గోవిందా. ఎర్రరేగడ భూములుండాయి మా నగరిలోనా మా పాల్గొండాలు నా
ఎర్రరేగడ భూములున్నాయి పాల్గొండలోన, అయ్య మానగిరిలోన.
గోవింద నల్లరేగడ భూములుండాయి మా నగరిలోన మా పాల్గొండాలు నా బాబు.
నల్లరేగడ భూములున్నాయి పాల్గొండలోన, అయ్య మానగిరిలోన.
గోవింద సకల సకల సంతోషమలతో పాలన చేసేదాము, పరిపాలన చేసేదాము ఆ బాబు.
చేసేదము పరిపాలన చేసేదము.
బాబు తలారి, ఎక్కడానికి ఏనుగులు, సవారి చేసే గుర్రాలు, ఎక్కినా తొక్కినా ధన ధాన్యము దండిగున్నది.
అదేమిటమ్మా? సరే, అవును, ఆహా, ఆ,
రామలక్ష్మణ చెరువులు, ఎర్ర రేగడ భూములు, నల్ల రేగడ భూములు, సకల సకల సంతోషములతో రాజ్య పరిపాలన చేస్తున్నాం కదా బాబు.
సరే, అలాగేనమ్మా.
తలారి, మరి నాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలుపుతున్న హలకిచ్చు బాబు.
ఆ, తెలుపు అమ్మా.
గోవిందా, ఆరు మంది కొడుకుల సంపద నాకే గలగెనురా బాబు పాల్గొండాలు నా బాబు.
ఆరు మంది కొడుకుల
గోవిందా, ఆరు మంది కోడాండ్ల సంపద నాకే గలగెనురా పాల్గొండాలు నా బాబు.
పాలుగొండలోనా,
గోవిందా, పదహైదు మంది పాలెగా పులు మాకే ఉన్నారు మా పాల్గొండాలు నా బాబు.
పదహైదు మంది పాలుగొండలోనా,
గోవిందా, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు రా మాకే ఉన్నారు మా పాల్గొండాలు నా బాబు.
పాలుగొండలోనా,
గోవిందా, పొద్దు పుట్టిన వేగలసిన పాల్గొండాలు నా మా నగరిలో నా బాబు.
పాలుగొండలోనా, అయ్య మానగిరిలోనా.
ఆ గోవింద నారాయణమంటూ హరణియే గొలచెదము, మేము హరణియే గొలచెదము ఆ బాబు.
గోవింద నారాయణమంటూ హరినే కొలచెదము, మేము హరినే కొలచెదము.
బాబు తలారి, ఆరు మంది కుమారుల సంపద, ఆరు మంది కోడాండ్ల సంపద, పదహైదు మంది పాలగాపులు, ముప్పై ముగ్గురు జీతగాళ్ళు, పొద్దు పుట్టి వేగలేసినా గాని గోవిందా నారాయణమంటూ హరిందలచే హరికాపులం కదా బాబు మేము.
అదేమిటమ్మా? సరే, అవును, సరే, కానీ అలాగేనమ్మా.
బాబు తలారి, మరి ఇన్ని కలిగి ఉన్నా గాని పాలగుండా పరిపట్నమున నాకు ఒక్కటి కొదవగా ఉన్నది కదా బాబు.
కానీ ధనము ధాన్యము సంపత్తు సౌభాగ్యము కుమారులు కోడన్లు ఇన్ని కలిగినా కూడా కొదవేముంటుందమ్మా?
అవును తలారి, మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చుమునైనా.
తెలుపవమ్మా.
జయలక్ష్మీ రమణ గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ అయ్య శ్రీరామ రామ.
గోవిందా గోవిందా రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ ఆ శ్రీరామ రామ
గోవింద గోవింద ఎన్ని ఉన్నా గాని ఏమి ఫలము పాల్గొండలోనా బాబు పాల్గొండలోనా.
గోవింద. ఎన్ని ఉన్నా గాని ఏమేమి ఫలము పాల్గొండలోనా
గోవింద
పాల్గొండలోనా.
గోవింద వేలడానికి రాజ్యముండి నా ఫలము లేదు బాబువా, మాకు ఫలము లేదు బాబువా.
గోవింద ఏలటానికి రాజ్యం ఫలము లేదు బాబు,
గోవింద
ఫలము లేదు బాబు.
గోవింద వెక్కుట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది బాబు పాల్గొండలోనా.
గుట్ట బంగారు టగటులుండి నా సుఖమేమున్నది
బాబు
పాల్గొండలోనా.
గోవింద కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారే, నాకు కొడుకులు కలిగారు.
కులముద్ధరించను ఆరు మంది కొడుకులు కలిగారు, ఆ కొడుకులు కలిగారు.
గోవింద గోవింద ఆరు మంది కొడుకుల సందున ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
ఆరు మంది కొడుకుల సందున ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదు.
గోవింద గోత్రమెత్తియు పాడడానికి ఆడబల లేదే, నాకు ఆడబల లేదు.
గోత్రమెత్తి ఆడబాల లేదు,
గోవింద
ఆడబాల లేదు.
గోవింద ఆడబల సంతానము బాబు నాకే కావలేను, బాబు నాకే కావలేను.
ఆడబాల సంతానము బాబు నాకే కావలను,
గోవింద
నాకే కావలను.
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ, అయ్య శ్రీరామ రామ.
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ,
గోవింద
శ్రీరామ రామ.
బాబు హరి
అదేమిటమ్మా?
వేలడానికి రాజ్యము ఇక్కడ బంగారు టగటులు కులమ చెప్పున ఆరు మంది కుమారుల సంపద నాకు కలిగి ఉన్నా గాని ఆరు మంది కుమారుల సందన ఒక్క హాడబాల సంతానము లేక గోత్రమెత్తి పాడడానికి ఒక్క హాడబాల సంతానము లేక నేను పాలగుండా పరిపట్నం చింతబోతున్నాను కదా బాబు.
సరే. కానీ లేక లేక ఆడవాళ్ళ సంతానము కలగాలని మీరు ఏవైనా పూజలు నోములు వ్రతాలు నోచారా తల్లి?
కలగాలని అలాంటివి చాలానే చేసుకున్నాను బాబు.
అవి ఎటువంటివో తెలపవమ్మా.
మరి అలాగే తెలుపుతున్న హాలకిచ్చుమునైనా.
సరే.
జై లక్ష్మీ రమణ గోవిందా గోవిందా.
గోవిందా.
పామల కూర పాలు పోసింది పాలుగొండాలోన అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.
రాముల పాలు
గోవిందా. చీమల కూర చక్కెర సెర శీలమ్మ కొండమ్మ అమ్మ దేవి కొండమ్మ.
దేవి కొండమ్మ
గోవిందా. పాలులని పసి బిడ్డలకెల్లా పాలాదానములే ఈ పాలగొండాలు నా బాబు.
పాలు చేశానమ్మా
గోవిందా. ఉగ్గులేని పసి బిడ్డలకెల్లా ఉగ్గోదానములు ఈ పాలుగొండాలు నా బాబు.
గోదానములు.
గోవిందా. అడుగు అడుగునా అన్నదానము తల్లే చేయించా పాలుగొండాలు నా బాబు. గోవిందా. గుంతలో చూసి చెరువులో రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ. గోవిందా. మిట్టలు చూసి బావులు రామ తవ్వించానమ్మ అమ్మ శీలమ్మ కొండమ్మ దేవి.